న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని అంగన్వాడీలు శాంతియుతంగా చేస్తున్న సమ్మెను విచ్ఛిన్నం చేసేందుకు అంగన్వాడీ సెంటర్ల తాళాలను వైసిపి రౌడీలు, గూండాలతో బద్దలు కొట్టిస్తున్న మూర్ఖుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు ఆరోపించారు. రాష్ట్రంలో యాభై ఒక్క వేల ఐదు వందల అంగన్వాడీ సెంటర్లలో లక్షా మూడు వేల మంది మహిళలు సేవలు అందిస్తున్నారని చెప్పారు. ఎన్నికల సమయంలో తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అధికంగా వేతనమిస్తామని జగన్ రెడ్డి ప్రకటించి అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించారని అన్నారు. ప్రభుత్వం మూర్ఖంగా వ్యవహరించడం దుర్మార్గమని ఆరోపించారు. తెలంగాణలో అంగన్వాడీలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తూ ఉండగా జగన్ సర్కారు పంతొమ్మిది వేల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే పెంచి పదకొండు వేల రూపాయలు మాత్రమే జగన్ రెడ్డి ఇస్తున్నాడని, అంగన్వాడీలను కార్మికులుగా గుర్తించాలని, పీఎఫ్ గ్రాట్యుటీ ఇవ్వాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినప్పటికీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయడం లేదని చెప్పారు. మీడియా సమావేశంలో మాజీ deputy mayor Siripalli Prasad, Janasena party senior నాయకులు బివి రాఘవయ్య చౌదరి, నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కార్యదర్శి బొత్స మధు తదితరులు పాల్గొన్నారు.
చెంచుల కాలనీలో, శ్రీరామ్ నగర్లో, సాయినగర్లో, గణేష్ కాలనీలో తాళాలు పగలగొట్టి దౌర్జన్యంగా వెళ్ళి లోన్ ఏమున్నాయో వాటిని చూసుకొని శోధన పరుచుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు ఏవైతున్నాయో గూండాగిరిని తలపిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలనని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున ఈ ముఖ్యమంత్రి పాదయాత్రలో తెలంగాణ కంటా ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తారని చెప్పాడు. వాళ్ళు తెలంగాణ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తా ఉంది, నువ్వు పంతొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలి. కానీ ఇక్కడ నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే, పదిహేను వందల రూపాయలు మాత్రం పెంచి పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా ఉన్నావు. ఆయాలకు ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇవాళ పక్క రాష్ట్రంలో పద్దెనిమిది వేలు ఇస్తా ఉంది, దాన్ని లిమిట్గా చూసుకుంటే పంతొమ్మిది వేలు ఇవ్వాలి. వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్స్ గత నాలుగున్నర సంవత్సరాలుగా ఈ యొక్క అధికారులకి, ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి దపదపాలుగా వాళ్ళ యొక్క డిమాండ్లో రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా ఈ గూండాలకి, రౌడీలకి ఏమాత్రం కూడా ఈ యొక్క అంగన్వాడీ ఆయాల పట్ల జాలి, దయా, కరుణ ఎక్కడా కూడా కనిపించలే. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క వస్తువుతో సహా అంగన్వాడీ సెంటర్స్కి ఇచ్చేటువంటి ఆహారాన్ని అంతా కూడా మెటీరియల్ ఖర్చు బడ్జెట్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తూ ఉంది. అంగన్వాడీ జీతాలు దాంట్లో ఆరు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మూడు వేల రూపాయలు, ఆరు వేలు మూడు వేల రూపాయల చొప్పున ఇస్తూ ఉంది. కొద్దిపాటి జీతం మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం భరించేది. దానికి ఇచ్చేటువంటి అద్దెలు కూడా ఈ రోజున అద్దెలలో ఉన్నాయి అంగన్వాడీ సెంటర్స్. అద్దెలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఏ రకంగా కూడా ఇక్కడ వస్తున్నటువంటి మెటీరియల్ గ్రాంట్ ఏదైతే ఉందో తన అనుచరులకి, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి తన అనుచరులైనటువంటి కాంట్రాక్టర్లకి ఈ మెటీరియల్ సప్లై ఇచ్చి గుడ్డలు కానివ్వండి, వస్తువు మెటీరియల్ మామూలు నిత్యావసర వస్తువులు కానివ్వండి, తినుబండారాలు కానివ్వండి, బాలింతలకు ఇచ్చేటువంటి పోషకాహారం కానివ్వండి, గర్భిణీలకు ఇచ్చేటువంటి పోషకాహారం కానివ్వండి, పిల్లలకి ఇచ్చేటువంటి న్యూట్రిషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ సొంత కాంట్రాక్టర్లకు ఇచ్చుకొని నాణ్యత లేనటువంటి ఫుడ్ని అందిస్తూ ఇవాళ పిల్లల యొక్క భవిష్యత్తును పాడు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో కలిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలు, చర్యలు. ఈ రోజున మానవ వనరులు తయారు చేస్తున్నటువంటి అంగన్వాడీ సెంటర్స్, మానవ వనరులు అంటే పిల్లల్ని వాళ్ళని తీర్చిదిద్ది క్రమశిక్షణగా తయారు చేసి తల్లిదండ్రుల దగ్గర కానీ వాళ్ళు ఎల్కేజీకి వెళ్ళేటప్పటికి ఒక క్రమశిక్షణ అనేది అలవాటు చేసి టైం ప్రకారం వాళ్ళకి న్యూట్రిషన్ ఇచ్చి ఇటువైపు కుటుంబానికి భారం కాకుండా తల్లిదండ్రులు పనులకు అడ్డం కాకుండా అన్ని రకాలుగా చేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్స్ ఆయాల్ని ఈ రోజున రోడ్డు మీదకి ఇడిచినటువంటి దుర్మార్గుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు కూడా వాళ్ళు ఎవరైనా మరణిస్తే ఏ రకమైనటువంటి పరిహారం లేదు. ఈ యొక్క కార్మికులుగా గుర్తించండి ఈ అంగన్వాడీ సెక్టర్ అని ఒక రాష్ట్రం పోతే సుప్రీంకోర్టు, ఈ దేశ ప్రధాన న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు వాళ్ళని కార్మికులుగా గుర్తించండి, వాళ్ళకి పిఎఫ్ ఇవ్వండి, వాళ్ళకి గ్రాడ్యుయేట్ ఇవ్వండి, వాళ్ళ కార్మికులుగా గుర్తించండి, వాళ్ళకి మినిమం వేతనం మెయింటైన్ చేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని కూడా అమలు చేయనటువంటి మూర్ఖులు ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఇప్పటికైనా వాళ్ళు న్యాయబద్ధంగా శాంతి స్వరూపంగా గాంధీ గారి మార్గంలో వాళ్ళ యొక్క ఆందోళనలు తెలియజేస్తూ ఉంటే ఈ రౌడీలు గూండాలు వెళ్ళి వాళ్ళ సెంటర్లు విధ్వంసం చేస్తూ ఉన్నారు. అవేమో గవర్నమెంట్ నిర్మాణం చేసినటువంటి సెంటర్స్ కాదు, అవి అద్దెళ్ళు. రేపొద్దున అద్దెలలో వాళ్ళు ఖాళీ చేసి మీరు పొందంటే ఏ సెంటర్లో నడుపుతారు? ఇట్లాంటి జ్ఞానం కూడా లేనటువంటి ఈ యొక్క పరిపాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన. ఇవాళ వాళ్ళకి ఏ రకమైనటువంటి వాళ్ళు అడిగిందేంటి? మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, కార్మికులుగా గుర్తించండి, మా వేతనాలు పెంచండి, నిత్యావసర ధరలు వందకు మూడు రెట్లు పెరిగినాయి, మూడు వందల మూడు వందల శాతం పెరిగినాయి, అన్ని రకాలైనటువంటి పెరిగినాయి, మాకు వేతనాలు అరకొర వేతనాలు ఇస్తా ఉన్నారు, మాకు సౌకర్యాలు కల్పించండి, పెన్షన్తో కూడినటువంటి సెలవులు ఇవ్వండి, అదేవిధంగా మేము రిటైర్మెంట్ అయ్యేటప్పుడు పెన్షన్తో కూడినటువంటి బెనిఫిట్స్ ఇవ్వండి, మేము మరణించినట్లయితే మాకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించండి. ఈ రోజున వాళ్ళే కొంత డబ్బులను నిల్వ చేసుకొని అందరూ సభ్యులు పోగేసుకొని అందుట్లో ఉన్నటువంటి ఆయాలు కానీ ఆయా వర్కర్లు కానీ మరి మరి చనిపోతే లేదా అనారోగ్యం వస్తే వాళ్ళే కొంత ఆర్థిక సహాయం వాళ్ళ డబ్బుల నుంచి చేసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని సర్వేలకి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నటువంటి ఉన్నత అధికారుల ఒక ఒత్తిళ్ళకి, నాయకుల ఒత్తిళ్ళని భరాయించి అన్ని సర్వేలు చేసేది అంగన్వాడీ టీచర్స్ ఆయాలు. కానీ వాళ్ళ కష్టాన్ని ఈ మూర్ఖులు గుర్తించరు. వాళ్ళ ఆ ఒక్క సెంట్రల్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి నిధుల్లో మాత్రమే కమిషన్లు కావాలి. డూప్లికేట్ వస్తువులు, నాణ్యత లేనటువంటి గుడ్డలు అన్నీ సరఫరా చేస్తారు. సంవత్సరానికి కోట్లాది రూపాయలు దండుకుంటూ ఉంటారు. సకాలంలో అద్దెలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీళ్ళు ఇక్కడ అద్దెలు చెల్లించరు. ఆయాలు నానా రకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని దాదాపు లక్షా మూడు వేల మంది.